హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు అయితే మనకి ఈ బ్లౌజ్ అనేది మనకి నార్మల్ బ్లౌజేనండి. కాకపోతే ఇలా చిన్న చిన్నగా కట్ వర్క్ అయితే ఇచ్చారు. ఇది మనకి రివర్స్ అంటే మనకు కట్ వర్క్ అయితే కుట్టనీకైతే వీలు కాదండి. ఇది షేప్ అనేది కరెక్ట్గా రాదు. కాకపోతే ఏంటంటే నేను ఇది ఉల్టా తీసి ఎలా కుట్టుకోవాలి హ్యాండ్స్ అనేది చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మనము మీటర్ క్లాత్ తీసుకున్నాను. మీటర్ క్లాత్ తీసుకొని ఇక్కడ లైన్ అయితే వేసుకోవాలి స్కేల్తోని. ఒక లైన్ వేసుకొని ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నదంతా ఇలా కట్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అయితే మనకి ఆపోజిట్లో ఉండాలండి. ఇలా ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనము రివర్స్ తీసినప్పుడు పట్టికి రివర్స్ తీసాం కదా, అక్కడ కుట్టు కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. అలాగే హ్యాండ్ లూజ్ వరకు ఒక మార్క్ చేసి ఇక్కడ చూడండి, హ్యాండ్ పొడవు వచ్చేసి ఇలా, అంటే నేను కుట్లతో సహా పెట్టేస్తున్నానండి. ఖర్చు అనేది ఎక్కువగా ఇంకా మళ్ళీ సపరేట్గా ఏం పెట్టట్లేదు, ఎంత ఉందో అంతే పెట్టేస్తున్నాను. ఇక్కడ ఉల్టా తీసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందండి షేప్ అనేది. ఇలా చూడండి, ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి ఎగ్జాక్ట్లీగా 6.5 ఉంది కదా, 6.5 ఉంది కదా, ఇక్కడ 3 ఇంచెస్ అంటే 6.5కి 3 ఇంచెస్ పెట్టుకొని ఇక్కడ 2 ఇంచెస్కి లైన్ వేసాను. అక్కడ నుంచి మనము క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ చంక లూజ్ అండి, చంక లూజ్ వరకు లైన్ వేసుకోవాలి. అంటే హ్యాండ్ లూజు చంక లూజు రెండు మార్క్ కలుపుకొని ఇక్కడ 2 ఇంచెస్ దగ్గర మనం వేసాం కదా, అది లోత్ అనేది తీసుకోవాలి చంక లూజ్ వరకు. అంతేనండి, సింపుల్గా చూపిస్తున్నాను హ్యాండ్స్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే ఈజీ మెథడ్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్, మీరైతే ట్రై చేయండి. ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇలా ఓపెన్ చేసి చూస్తే మనకి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూడండి. ఈ లోత్ అనేది నేను కుట్టేటప్పుడు కట్ చేస్తాను. ఇప్పుడు బ్యాక్ కట్ చేసేటప్పుడు ఇలా చూసుకోవాలి. కరెక్ట్గా ఉంటే ఏం పర్వాలేదు, కొంచెం క్లాత్ అటు ఇటు ఉంటే ఒక లైన్ వేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి, అప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచు మనకు నడుము పట్టికి లేదా పైపింగ్ అయినా దేనికైనా సరేనండి, నేనైతే ఒక హాఫ్ ఇంచు తీస్తాను. ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ ఫోల్డింగ్ చేసుకొని నడుము చూసుకోవాలండి.
మీరు టేప్తో చూసినా అంతే వస్తుంది, బ్లౌజ్తో చూసినా అంతే ఉంటుందండి మనకి కరెక్ట్గా. దేనితో చూసుకున్నా పర్వాలేదు, ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రావాలి మనకి. ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఒక మార్క్ వేసాను. బ్యాక్ పార్ట్ ఎంతవరకు అవుతుందో అంతవరకు ఖర్చుతో సహా పెట్టేశానండి. ఇక్కడ 2 ఇంచెస్ బ్లౌజు వెడల్పు ఎంతన్నా ఉండనియ్యి, ఒక కుట్లు కాకుండా ఒక 2 ఇంచెస్ ఎక్కువ తీసుకున్నాను. కింద నడుం పట్టి నుంచి మనకి షోల్డర్ వరకు మార్క్ చేసుకోవాలి బ్లౌజ్ హైటు. తర్వాత వీప్ కప్పు దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఒక పావించు పైకి పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ అండ్ షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలండి. నెక్ అండ్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ పెట్టాను నేను. 5 ఇంచెస్ అంటే 2 inches neck, 3 inches deep neck గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అయితే చంక డౌన్ అనేది 6 ఉందండి, 6 పెట్టాము. చంక డౌన్ అనేది కరెక్ట్గా ఇలా చూసుకొని ఇప్పుడు 1 ఇంచు మనం లోతు, పైన 5 ఇంచ్ ఉంది కదా, అక్కడ కూడా స్ట్రైట్గా కూడా 5 ఇంచెస్ ఉండాలి మనకి. తర్వాత ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకొని ఇందులో అయితే మనం షేపు ట్రా చేసుకోవాలి. మనకి ఏ నెక్ అయితే ఆ నెక్. ఇక్కడ చూడండి, ఇలా లైన్ కరెక్ట్గా వేసుకొని యూ షేప్ వస్తుందండి. కింద డీప్ నెక్ అనేది యూ షేప్ వస్తుంది ఇలా. ఇప్పుడు కరువు స్కేల్తోని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. లోత్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, మీకైతే క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నానండి నేను. షోల్డర్కి మధ్యలో స్ట్రైట్గా ఈ బ్యాక్ డాట్ అయితే వేసుకోవాలి. అది కూడా 3 ఇంచెస్, అంటే మనకి వీప్ కప్పు కన్నా పైకి వెళ్ళొద్దండి, గుర్తుపెట్టుకోండి. మన నెక్ కన్నా పైకి వెళ్ళొద్దు డాట్ అనేది. ఇక్కడ హాఫ్ ఇంచుకు మార్క్ చేసాం కదా షోల్డర్ దగ్గర, అక్కడ నుంచి చంక లూజ్ అయితే చూసుకోవాలండి మనము. అది కూడా బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ చూడొద్దు ఎప్పుడైనా చంక లూజ్ అనేది. ఫస్ట్ కుట్టు వరకు, ఫస్ట్ పైన జాయింట్ నుంచి కింద ఫస్ట్ కుట్టు వరకు ఇలా చూసుకోవాలి. ఇలా మార్క్ పెట్టుకొని ఇప్పుడు నడుము మనము ఇందాక ఫోల్డింగ్ చేసాం కదా, ఆ ఫోల్డింగ్ ఎంతవరకు అవుతుందో షేప్ అనేది ఇలా రావాలి. మనం బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఇలా రావాలి. ఇక్కడ క్రాస్గా ఎందుకు వేసానంటే డాట్స్కి. ఇప్పుడు పక్కన ఇంకా 2 ఇంచెస్ క్లాత్ ఉంది కదండి, అది ఖర్చు కోసం. అర్థమైందా మీకు? బ్లౌజ్తోనైనా అంతే ఉంటుంది, టేప్తోనైనా అంతే వస్తుందండి. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉండాలి. మనం ఎలా కొలిచాము, ఎలా తీస్తున్నాము అని అది ఏమి ఉండదండి. ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటే మనకి గిరాక్ అనేది బాగా పెరుగుతుంది. అందుకని చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో కావాలి మనము. బ్లౌజ్ కుట్టడం అంటే అందరు కుడతారండి, కానీ కొన్ని మార్పు చేర్పులు అనేటివి ఉంటాయి కదా, అవి తెలుసుకోవడమే మనది గ్రేట్ అనమాట. అందుకని బ్లౌజ్ కుడుతుంటేనే అన్నీ అర్థమవుతాయండి. మనము ఒక్కసారి కుట్టి ఊకుంటే మాత్రం అర్థం కాదు. అందుకని ట్రై చేస్తూ ఉండాలి ఏదో ఒకటి. ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్క్ చేసుకోవాలి. నేను చెప్తూ ఉంటాను కదండి, బ్యాక్ పార్ట్ మనము మార్క్ చేసిన తర్వాత మనం చేసేది ఏంటి, 3A 3 దగ్గర నేను డాట్స్ అయితే పెడతాను. ఒకటి షోల్డర్ నుంచి మెయిన్ డాటు, ముందు నెక్కు, అలాగే చంక దగ్గర ఫ్రంట్ పార్ట్ వరకు ఎంతవరకు అయితే అంటే అంతవరకు చూడండి. ఇంతటితోనే ఫ్రంట్ పార్ట్ అయితే వచ్చేస్తుంది. షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు పెట్టాం కదా, ఇప్పుడు ఫ్రంట్ భాగం ఎంతవరకు ఉందో మనకి అంతవరకు మార్క్ చేసుకొని ముందు నెక్ ఇలా కింద మనము అంటే హాఫ్ ఇంచు వదులుకొని అక్కడ నుంచి నెక్ అయితే చూసుకోవాలి. కొంచెం పావు ఇంచు మనము బయటికి మార్క్ చేసుకోవాలండి. తర్వాత 4 హుక్స్లు, అది అంతకు తెలిసిన విషయమే కదా అది. అందుకని మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, రాకపోతే కామెంట్ చేయండి. 4 హుక్స్లతోని మార్క్ చేసినా అంతే ఉంటుందండి. మీరు ఇంకా వేరే విధంగా చేసినా కరెక్ట్గా అంతే వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. కొంచెం ఇలా క్రాస్ అనేది తీసుకోవాలండి హుక్స్ పట్టి కాజా పట్టి దగ్గర. అలా తీసుకుంటే పట్టేసినట్టు కాకుండా ఫ్రీగా ఉంటుంది, మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా నీట్గా నెక్ అయితే రౌండ్ చేసుకో, ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఈమె రెగ్యులర్ కస్టమర్ అండి, అర్జెంట్ అంటే అర్జెంటే, ఇలా వచ్చి అలా కావాలంటది. కాకపోతే ఏంటంటే మనకు రెగ్యులర్ కస్టమర్స్ అయితే వదులుకోవద్దండి. ఎంత అర్జెంట్ ఉన్నా మనకి కుట్టి ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి అర్జెంట్ అన్నప్పుడు మనము ఇక ఎన్ని పనులైనా వదిలిపెట్టుకోవాల్సి వస్తుంది. లోత్ అనేది ఇలా తీసుకోవాలండి ఫ్రంట్. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ అయితే ఈమెకు చెస్ట్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఆమె అస్సలు ఒప్పుకోదండి ఫిట్టింగ్ అనేది. ఇట్లా అంటే మనకి ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాకు. ఇట్లా లేసినట్టుగా ఉండకూడదు, మనకి షేప్ అనేది కరెక్ట్గా అవుపియద్దని చెప్తుంది. అందుకని డాట్స్ అనేది చాలా తక్కువ పెట్టాను చూసారా. వెడల్పు వచ్చేసి 1.5 ఇంచు, పొడవు వచ్చేసి 1.5 ఇంచు. ఇక్కడ ఇప్పుడు షేప్ పట్టి అనేది తీసుకుందాము. నడుం పట్టి కోసం అయితే ఈ క్లాత్ అయితే ఫస్ట్ కట్ చేసుకుంటానండి నేను. తర్వాత షేప్ పట్టి అనేది ఇక రెగ్యులర్గా మనం కట్ చేస్తాం కాబట్టి బాగా అలవాటు అయిపోయింది నాకు. నార్మల్గా కట్ చేస్తానండి నేను, కొలత ఏం పెట్టుకోను. కాకపోతే మీకు చూపించాలి కాబట్టి నేను చూపిస్తున్నాను.